నమస్కారం, SVN news కి స్వాగతం. నక్కపల్లి మండలం సారిపల్లిపాలెం మంత్రి స్వగృహం వద్ద హోంమంత్రి వంగలపూడి అనిత ఆధ్వర్యంలో కూటమి నేతలు కోఆర్డినేషన్ మీటింగ్. ఈ కార్యక్రమంలో పాయకరావుపేట నియోజకవర్గ టీడీపీ, బీజేపీ, జనసేన పాల్గొన్న నేత. ప్రధాని మోదీ పర్యటన నేపథ్యంలో ప్రజాప్రతినిధులు, నాయకులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. నక్కపల్లిలో బల్క్ డ్రగ్ పార్క్ ను శంకుస్థాపన చేయనున్న ప్రధాని మోదీ. ప్రధాని మోదీ పర్యటనను అందరం కలిసి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. మూడు సార్లు ప్రధాని అయిన ప్రజాదరణ తగ్గిన నాయకులు నరేంద్ర మోదీ. మోదీ విశాఖపట్నం రావడం మన అందరి అదృష్టంగా భావించాలంటూ ప్రశంసించారు మంత్రి అనిత. ఈ కార్యక్రమంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నామని తెలియపరిచారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లు వేస్తున్నాం. కూటమి ప్రభుత్వంలోనే కోటవురట్ల మండలం జల్లూరు బ్రిడ్జ్ ఉపయోగంలోకి వచ్చింది. నర్సీపట్నం నుండి అడ్డు రోడ్డు వేస్తున్నాం. గత ఐదు సంవత్సరాల పాయకరావుపేట నియోజకవర్గంలో ఒక్క కంపెనీ కూడా రాలేదని అనిత మరోసారి తెలియపరిచారు.
పాట్ హోల్స్ మనం అన్నీ కూడా, అంటే ఆర్అండ్బి డిపార్ట్మెంట్లో ఉన్న పాట్ హోల్స్ అన్నీ కూడా మనందరం కూడా పూడ్చాలి, గతుకులు రేట్లు గుంతలు లేని రోడ్లు ఉండాలి అని గౌరవ సీఎం గారు చెప్పడం, వాటితో పాటు గౌరవ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి ప్రతి పంచాయతీలోని కూడా రోడ్లు వేయాలి, డ్రైన్లు కట్టాలి అని ఒకే ఒక ఉద్దేశంతో సుమారుగా ఈ ఆరు నెలల కాలంలో నాకు తెలిసి ముప్పై కోట్ల పైన ఈ నియోజకవర్గానికి పంచాయతీలకి సంబంధించిన సందర్భం. అదేవిధంగా గుంతల రోడ్లు పూడ్చడానికి దగ్గర దగ్గర నాలుగు నాలుగు కోట్ల రూపాయలు, మనకి అడ్డు రోడ్ నుంచి కోటవురట్లు వెళ్ళే రోడ్డు ఏదైతే ఉందో ఇంచుమించు ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఎన్డీబీలో శాంక్షన్ అవ్వడం, అది ఇమీడియట్గా అది కూడా వర్క్ కూడా స్టార్ట్ అవ్వడం. అదేవిధంగా ఎప్పటి నుంచి ఐదు సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న జల్లూరు బ్రిడ్జ్ కూడా ఈరోజు ఉపయోగంలోకి వచ్చిందంటే అది తిరిగి ఉపయోగంలో రావడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. సో మళ్ళా తిరిగి మన గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే జల్లూరు బ్రిడ్జ్ దగ్గర నుంచి మొదలు పెట్టుకొని ఈరోజు రోడ్లు వేసుకోవాలన్నా ఏం చేసుకోవాలన్నా కూడా మనందరం కలిపి చేసుకుంటున్నాం. అత్యధికంగా మనందరికీ కూడా చాలా ఆనందించదగ్గ విషయం, అదేవిధంగా మనందరం కూడా ఈరోజు గర్వంగా చెప్పుకునే విషయం ఏంటంటే లాస్ట్ ఐదు సంవత్సరాల్లోని కూడా ఎప్పటి నుంచో ల్యాండ్ ఎక్విజిషన్ జరిగే పరిస్థితి ఉంటే అప్పుడు జరగకపోయేసరికి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కాలంలో మన రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు, అదేవిధంగా కలెక్టర్ గారు అందరూ కూడా సహకరించి సుమారుగా ఆ టైంలోనే ఎకరానికి పద్దెనిమిది లక్షల రూపాయలు ఇచ్చి ఆ రోజు ఏపీఐఐసీ ఎక్విజిషన్ చేసింది. దగ్గర దగ్గర నాలుగు వేల ఆరు వందల ఎకరాలు ఆ రోజు ఏపీఐఐసీ ఎక్విజిషన్ చేస్తే తర్వాత వచ్చిన ఐదు సంవత్సరాల కాలంలో వాళ్ళు కనీసం ఒక్క చిన్న శంకుస్థాపన రాయి కాదు కదా, ఒక కంపెనీ తీసుకొచ్చిన పాపాను కూడా పోలే. కనీసం పెండింగ్ బిల్స్ ఏమైనా ఉన్నాయి వాటిలోనే వేస్తారనుకుంటే ఏమి ముట్టుకోకుండా అలాగే ఉంచారు.
నిజంగా ఐదు సంవత్సరాల్లో కూడా కనీసం వాళ్ళు ఇప్పుడు జరుగుతున్న ఈ బల్క్ డ్రగ్ పార్క్నే కనుక ఆ రోజు రెడీ చేస్తుంటే ఈ రోజుకి కొన్ని కంపెనీలు వచ్చేవి. కానీ ఆ రోజు వాళ్ళు చేయకపోవడం వల్ల, అంటే ఒకటేంటంటే మనకు రాసి పెట్టి ఉంది, మన చేతుల మీదుగా జరగాలి, మోడీ గారి చేతుల మీదుగా జరగాలి, ఆ పలకలు మన పేరు ఉండాలని రాసి పెట్టినప్పుడు మనం ఎవరైనా ఏం చేయలేం. కాబట్టి ఈ సందర్భంగా అదొక అదృష్టంగానే భావించాలి మనం కూడా. ఆ ఐదు సంవత్సరాలు అలా వదిలేస్తే తర్వాత మనం వచ్చిన తర్వాత డే ఫస్ట్ నుంచి కూడా నేను ఎన్నిసార్లు చూశానంటే గౌరవ సీఎం గారు ప్రతి క్యాబినెట్లోని కూడా బల్క్ డ్రగ్ పార్కులో నక్కపల్లి ఉందా లేదా, ప్రతి ఆయన చదివినప్పుడు మొత్తం ఓర్వకల్లు ఒకటి, నక్కపల్లి ఒకటి, ఈ రెండింటిని కలిపి పర్టికులర్గా చూసేవారు ఆయన. చూసా నక్కపల్లి ఉంది. ఆ నక్కపల్లికి ఇచ్చే రెండు నాలుగు వేల ఎకరాలు సుమా ఏపీఎస్సికి సంబంధించి ఈ ఆర్సీ మెటల్ వాళ్ళు, స్టీల్ కంపెనీ వాళ్ళు వస్తే అక్కడికి, అంటే కమిట్మెంట్ గురించి నేను ఒక మాట చెప్పాలి ఇక్కడ. ఆ స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఆర్సీ మెటల్ వాళ్ళు వస్తే నాలుగు వేల ఎకరాలు కూడా మాకే ఇచ్చేయండి, మేమే ఎస్టాబ్లిష్ చేస్తాము అన్నారు. అంటే ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ మనకి బల్క్ డ్రగ్కి శాంక్షన్ చేసిన తర్వాత మళ్ళా తిరిగి మళ్ళీ వాళ్ళకి ఇచ్చేస్తే కనుక ఒక్కొక్కసారి మన చేతిలోకి వచ్చింది వదులుకుంటే వస్తుందో రాదో దాని గురించి చేతిలో ఉన్నది ఎప్పుడు కూడా వదులుకోకూడదు అని ఒకే ఒక ఉద్దేశంతో బల్క్ డ్రగ్ని కూడా కావాలి, ఆర్సీ మెటల్ కూడా కావాలి, వీలైతే అక్కడ ఉన్న ప్రజల్ని మేము మోటివేట్ చేసుకొని వీలైతే ఏమైనా బ్యాంక్ ఇంకా ల్యాండ్ బ్యాంక్ ఏమైనా కావాలనుకుంటే కనుక మేము ఇవ్వగలమని చెప్పి ఆ రోజు మాట్లాడి బోత్ బల్క్ డ్రగ్ పార్క్ని అదేవిధంగా ఆర్సీ మెటల్ రెండింటినీ కూడా శాంక్షన్ చేసిన ఘనత కూడా గౌరవ సీఎం గారిది, గౌరవ డిప్యూటీ సీఎం గారిది. దానికి ఈరోజు ఇనాగ్రేషన్ చేయడానికి కూడా ఒకటేంటంటే నేను ఇక్కడికి వచ్చి చేయాలని ఆశించా, అదే ఎన్టీపీసీ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఎక్కడో ఒకటి మనకు చేస్తారని మనం ఆశించాం. కాకపోతే ప్రధానమంత్రి గారి తాలూకా సెక్యూరిటీ రీజన్స్ వల్ల ఈరోజు విశాఖపట్నంలోని that railway zone ఇవన్నీ ఉన్నాయి కాబట్టి విశాఖపట్నంలోని పెట్టుకున్నారు. ఈరోజు అక్కడికి మనందరం కూడా వెళ్ళి మన సంఘీభావం కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎలక్షన్స్కి ముందు మీ అందరికీ కూడా మాట ఇచ్చా, నియోజకవర్గంలో ఐదు సంవత్సరాలు ఎట్టి పరిస్థితుల్లోని కూడా దగ్గర దగ్గర ఇరవై వేల మందికి ఉద్యోగాలు ఇస్తాను, ఉద్యోగం లేని పిల్లోడంటూ మన నియోజకవర్గంలో ఉండకూడదని ఆ రోజు మాట ఇచ్చా. మాట అయితే ఇచ్చేసాను కానీ ఎలా చేయాలి అని కొంచెం తపన పడ్డాం. ఎందుకంటే మీకు తెలుసు ఈ కెమికల్ ఫ్యాక్టరీస్ వాళ్ళు ఎలా ఉంటారంటే పెట్టుకోవడానికి మన భూములు కావాలి కానీ ఉద్యోగాలు ఇవ్వడానికి మన వాళ్ళు అవసరం లేదు వాళ్ళకి. పరిస్థితులు ఎలా ఏంటంటే మన లోకల్ వాళ్ళు అంటారు, రకరకాలైన ఇబ్బందులు ఉన్నాయి. చెప్పడం అయితే చెప్పాను, హామీ అయితే ఇచ్చాను, బట్ దీన్ని ఎలా ఫుల్ఫిల్ చేయాలి అని చెప్పి చాలా ఇబ్బంది పడే సందర్భంలో నిజంగా ఈ రెండు కంపెనీస్ నెత్తిన పాలు పోసినట్టే మనకి. ఈరోజు బల్క్ డ్రగ్ పార్క్కి సంబంధించి కానీ, రేపు పొద్దున్న వచ్చే ఆర్సీ మెటల్ సంబంధించి కానీ, ఈరోజు మన దగ్గర ఎక్కడా కూడా ఏ పిల్లోడు కూడా ఉద్యోగం లేకుండా ఉండకూడదు అనే ఉద్దేశంతో మనందరం కూడా పనిచేసుకోవటం ఈరోజు. సో ఈరోజు మనకి మనమే ఇంకా చుట్టుపక్కల నియోజకవర్గాలకి, చుట్టుపక్కల మన భువనేశ్వర్ గారికి చెప్పా, అమ్మ ఇలాగా సార్ ఆర్సీ మెటల్ ఒకటి, బల్క్ డ్రగ్ పార్క్ ఒకటి ఇచ్చారమ్మా, నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది అంటే, అయితే రేపు పొద్దున్న జాబ్ కావాలంటే అనితకి రికమెండ్ చేయాలా, నేను రికమెండేషన్ ఇవ్వాలా, నేను లెటర్ ఇవ్వాలా అని అడిగారు. నిజంగా నేనన్నా అమ్మ అపాయింట్ చేయమని చెప్పండి చాలు, మిగతా పని నేను చూసుకుంటా అంటే ఏదైనా ప్రొసీజర్ ప్రకారమే జరగాలి, అక్కడ నువ్వు ఉన్నావు, నీకు నేను రికమెండ్ చేస్తా చేయాలి, ఆ రోజు గురించి నేను వెయిట్ చేస్తున్నానని అంత పెద్దవాడు ఆ రోజు మాట్లాడు. అంటే ఈరోజు మనమే ఓ పది మందికి ఉపాధి